నమస్తే, welcome to N today news.
వేదిక మీద నుండే మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మినిస్టర్ పార్థసారథి గారికి, అలాగే సవిత గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన నూజివీడు ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ మా కుటుంబంలో ఎక్కడో మా ఫాదరు వర్క్ చేసుకునేటోళ్ళు, బిజినెస్ చేసుకుంటూ ఉంటుంటే సుధాకర్ యాదవ్ గారిని పాలిటిక్స్లోకి తీసుకొని వచ్చి ఆయనని టీటీడీ చైర్మన్ చేసింది ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఇవాళ మీరు చూస్తే ఒక బీసీ కుటుంబం ఎక్కడో బిజినెస్ చేసుకుంటా ఉంటుంటే తీసుకొని వచ్చి టీటీడీ చైర్మన్ చేయడం అంటే అంత ఆషమాష కాదు. ఇవాళ కడప జిల్లాలో ఒక బీసీకి సీటు మూడు సార్లు ఇచ్చి బీసీ గెలవాలి, బీసీలని పైకి తీసుకొని రావాలని ఆయన ఎంతో కష్టపడి బీసీలని పైకి తీసుకొని వచ్చే కార్యక్రమం మా కుటుంబంతోనే చేశారు. అలాగే ఇవాళ మీరు చూస్తే నన్ను కూడా ఒక బీసీ నన్ను కూడా తీసుకొని వచ్చి ఏలూరు పార్లమెంట్లో నిలబెట్టడం జరిగింది. అలాగే ఆయన ఏ ఏమనుకున్నారో ఏమో కానీ బీసీని ఎక్కడో నుంచి తీసుకొని వచ్చి ఏలూరులో పెట్టి నన్ను ఇవాళ గెలిపించి మంచి కార్యక్రమాలు చేయడానికి మార్గదర్శకులయ్యి ప్రతి ఒక్క పని నాకు చెప్పి ఇక్కడ ప్రతి ఒక్క పని చేస్తా ముందుకు పోతున్నాం. అలాగే మీరు చూస్తే ఇవాళ లోకేష్ గారు కూడా ఉన్నారు, ఎంతో కష్టపడుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కష్టపడుతున్నారు. ఇవాళ మీరు చూస్తే ఇండస్ట్రీస్ ఎన్టీపీసీ ప్రాజెక్ట్ అయినా కానివ్వండి, అలాగే ఇవాళ మీరు చూస్తే రిలయన్స్ ప్రాజెక్ట్ అయినా కానివ్వండి, ఆల్మోస్ట్ నాలుగు లక్షల కోట్లు ఇండస్ట్రీలు ఒక తొమ్మిది నెలల్లోనే అప్పుడే శంకుస్థాపనలు కూడా పనులు కూడా జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే అది ఒక ఎన్డీఏ కూటమిలో అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. ఇవాళ మీరు చూస్తే యువత అందరూ కూడా పెద్ద ఎత్తున ఉన్నాం, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పాం. అదే రకంగా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తే ఎక్కడైనా కానీ మీరు ఎక్కడికి పోయినా కూడా ఇవాళ పామాయిల్ రైతులు ఉన్నారు. పామాయిల్ రైతులకి గిట్టుబాటు ధర తీసుకొని వచ్చాం. పదమూడు వేల రూపాయలు ఉండే ధర ఇవాళ ఇరవై ఒక్క వేలు పామాయిల్ రైతుకి గిట్టుబాటు ధర తీసుకొని వచ్చి ఇవాళ మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పాం, న్యాయం చేశాం. అలాగే సార్ మా రిక్వెస్ట్ ఏంటంటే sir, Chintalapudi lift irrigation project వచ్చే రోజుల్లో కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది సార్. అది మా రిక్వెస్ట్ సార్, అది కూడా కంప్లీట్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నాం సార్. అలాగే మీరు చూస్తే ఇండస్ట్రీస్ కూడా పెద్ద ఎత్తున ఏలూరులో రావాల్సింది ఉంది సార్. మీరు కూడా కొంచెం ఇంటర్ఫీర్ అయ్యి సార్, మాకు కూడా ఇండస్ట్రీస్ని ఏలూరు పార్లమెంట్లో తీసుకొని రావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా దగ్గర భూమి ప్రైజ్ ఎక్కువ, అందుకని ఇండస్ట్రీస్ మేము ఎంత కూడా ప్రయత్నం చేస్తుంటే ముందుకు రావట్లేదు. కొంచెం మీరు మాకు హెల్ప్ చేస్తే ఇండస్ట్రీస్ వస్తాయి సార్. మా యువత ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంది, ఇక్కడే బతకడానికి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది సార్. అందుకని యువత తరపున చాలాసార్లు చెప్పాం సార్, ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. కలెక్టర్ గారు కూడా అదే రకంగా పనిచేస్తున్నారు. మీరు కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తే ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయని మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.